Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home garden. ఇప్పుడైతే పొల్ల మజ్జిగ ఒక వారం రోజులు, ఒక 20 రోజులు పొల్ల పెట్టానండి. ఇది మిర్చి మొక్కలు ఉన్నాయి కదండి, ఆకు ముడత వస్తున్నాయి. దాని గురించి పుల్ల మజ్జిగ అనేది ఫ్రై చేసుకుంటే బాగా వస్తాయని పొల పెట్టానండి మజ్జిగ. ఇప్పుడు మీకు కలపడం చూపిస్తానండి. ఇదిగోండి, పెరుగులాగా వేసి అందులో పసుపు వేసాను. చూసారా? చూసారా పుల్ల మజ్జిగ? దీంట్లో బాగా నీళ్ళు కలుపుకుని మొక్కలకైతే బాగా స్ప్రే చేసుకోవాలి. చాలా పుల్లగా వాసన వచ్చేస్తుంది. నీ పులుపుకి ఏమైనా బ్యాటరీలు ఉన్నా అవి కూడా చచ్చిపోతాయి. చూసారు కదా, అది బాగా కలిపి మొక్కలకి అన్నిటికి స్ప్రే చేస్తానండి. మొత్తం అన్నిటికి ఆకు ముడతన్న అన్నీ మొత్తం పోతాయి. మొక్కలు కూడా చాలా బాగుంటాయి. వర్షాకాలం కాబట్టి చిన్న చిన్న పురుగు ఏదైనా పట్టినా పురుగు కూడా చచ్చిపోతాయండి. మీకు ఇది బాగా కలిపి చూపిస్తాను మొత్తం. చూసారు కదా, ఇది బాగా ఇంకా సగం పెరుగు ఉంది. ఈ సగం మొక్కలకి ఇచ్చేసిన తర్వాత ఉన్నాయి మీకు చూపిస్తాను మిర్చి మొక్కలకి ఎలా వేస్తాను అన్నది. ఇదిగోండి చూసారు కదా, ఎంత పుల్లగా ఉందో మజ్జిగ, చాలా స్మెల్ వచ్చేస్తుంది. ఇదిగోండి కలిపి ఎలాగో మొక్క మొదట్లోనే పోసుకోవచ్చు. కొంచెం కొంచెం మొదట్లో పోస్తున్నానండి. ఉన్నది మిర్చి మొక్కలకి పైన జిమ్ముతానమాట, మీకు చూపిస్తాను. బాగా పనిచేస్తుంది మొక్కలకి పుల్ల మజ్జిగ. మిర్చి మొక్కలకి ఇక్కడ ఇలా పైన ఇలా జిమ్ముకుంటేను ఆకు ముడత అన్నది పోద్దని. చూసారా, పూత నిలబడితే మనకి మొక్క బలం కూడా. మొదట్లో పోసుకొచ్చి ఇలా మొక్కలకు పై పైన వేసుకుంటే పులుపుకి ఈ స్మెల్కి ఏవి పట్టవు, ఏ వైరస్ రానివ్వమాట. ఇదిగో ఇలా మొదట్లో పోతున్నాను. మొదట్లో పోతున్నాను. మిర్చి మొక్కలు అన్నిటికీ పైన ఇలా జిమ్మి అనమాట. చూసారు కదా, ఆకుముడత పోద్దని.
ఇదిగోండి మొక్కలన్నిటికి ఇలా వేసి చూసారు కదా మొత్తం అంతా. ఇదిగోండి మొక్కలన్నిటికీ మజ్జిగ స్ప్రే చేశాను చూసారు కదా. ఇదిగోండి మొత్తం ఆకులు అన్నిటికి మొక్కలన్నిటికి పుల్ల మజ్జిగ అన్నది ఇదిగోండి ఆకు ముడత పోవడానికి మిర్చి మొక్కలకి అన్నిటికి స్ప్రే చేశాను చూసారు. మొదట్లో పోసి స్ప్రే చేశానండి. ఇదిగోండి మొత్తం అంతా చూసారు కదా, ఇలా స్ప్రే చేశాను మొత్తం అన్నిటికీ పుల్ల మజ్జిగ. నారింజకాయలు చూసారా, ఒక కొమ్మకి 3 కాయలు ఉన్నాయి. ముగ్గుతాయేమో అని ఉంచుతున్నాను. చూడండి ఎలా ఉన్నాయి. మీకు ఇక్కడ బకెట్లో పెద్దది దానిమ్మ చెట్టు ఉండేది కదండి, అది తీసేసి నేను కింద వేసేసానండి. మా అమ్మాయి ఇప్పుడు మీకు మొక్క చూపిస్తాను. ఇదిగోండి మా అమ్మాయి గడ్డి పూలు వేసి పెట్టిందండి బకెట్లో. పెడితే దాంట్లో విత్తనం మొలిసి ఇదైతే వచ్చిందండి. నేను అసలు అనుకోలేదు, తీసేద్దాంలే ఎందుకులే, పెద్ద చెట్టుకి కాయలు రావట్లేదు, చిన్న చెట్టుకి ఏమొస్తాయి అనుకున్నాను. చూసారా విచిత్రం కింద. ఇదిగోండి ఆ టప్పులో ఆ చిన్న కుండీలో దానిమ్మ మొక్క చూసారా, ఇదిగోండి పూత మీకు కనబడుతున్నాయా? నేను కూడా అనుకోలేదు, తీసి పాడేద్దాం ఎందుకులే అనుకున్నాను. పూత అయితే చూసారా, ఇదిగోండి కొమ్మకి, ఇదిగోండి ఈ కొమ్మకి, ఇదిగోండి ఈ కొమ్మకి బాగా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. అసలు నేను కూడా అనుకోలేదు, ఇది ఈ చిన్న బకెట్ పెరుగు బకెట్లో చిన్న దాంట్లో అది అదే మొలిసి చెట్టు అయితే వచ్చిందండి. మళ్ళీ ఆ చెట్టుకి మళ్ళీ కాయలు చూసారా, పూత అయితే వచ్చింది. కొమ్మ కొమ్మకి పూత ఉందండి. అసలు అనుకోలేదు నేను. చూసారా అంత విచిత్రంగా ఉందో. ఎందుకంటే ఇలా రావడం మన మట్టిలో ఉండడం, సారవంతమైన మట్టి వల్ల, బలం వల్ల విత్తనం అందులో పడినా మనకి మొక్క ఎంత చిన్న మొక్క ఉండడంతో గ్రాఫ్టింగ్ అంటారు, గ్రాఫ్టింగ్ మొక్క కూడా పని లేకుండా మట్టి అంత బాగా పనిచేసింది. అసలు ఆ విత్తనం ఇందులోకి ఎలా వచ్చిందో, ఈ మొక్క ఎలా మొలిసిందో కూడా వైని లేకుండా అలా వచ్చిందండి. చాలా బాగా వచ్చింది. దానికి తోడు ఇవి చూడండి దానిమ్మ పూత ఎంత బాగా వచ్చిందో అసలు అనుకున్నారా అసలు. ఇదిగోండి ఈ కొమ్మకు కూడా ఈ పెట్టుకున్న దాంట్లో అవి అవే మొలిసి ఇంత బాగా వచ్చింది మట్టి. చూసారు కదా, దీనికి ఫలితం మనం ఇచ్చే మట్టి, దానికి ఉన్న పోషకాలన్నీ. ఏ ఎరువులు వాడతలేదండి. ఇలాగా గంజి, పుల్ల మజ్జిగ ఇలాంటివన్నీ నేను స్ప్రే చేస్తూ ఉంటాను, ఇస్తూ ఉంటాను. అందు గురించి మాకు ఆరోగ్యమైన పంట వస్తుంది అన్నమాట అండి. చూసారు కదండి, మా వీడియోలు మాకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి మరిన్ని వీడియోల కోసం.